ఈరోజు అనంతపురం ప్రెస్ క్లబ్లో ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి ఆవిర్భావ దినం 8 సంవత్సరాలు పూర్తి చేసుకొని 9వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా మేమందరము ఇక్కడికొచ్చి ఆయనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సంఘాలు నడపాలన్నా, కుల సంఘాలు నడపాలన్నా ఎంతో కష్టంతో కూడుకున్న పని. ఆ విషయాలు ఇక్కడున్న వారందరికీ కూడా బాగా తెలుసు. కాబట్టి ఆయన ఒక ప్రజల పక్షాన ఉంటూ ఎప్పటికప్పుడు తన వంతుగా పాత్ర పోషిస్తూ మరి ప్రత్యేకంగా ఆయన మరింత ముందుకు వెళ్ళాలని ఆ దైవాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా సోదరులారా, ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రెండు సామాజిక వర్గాలు పాలన, ఒకరి మీద ఒకరు పోటీలు పెట్టుకుంటారు వాళ్ళేమో, కానీ ఎవరు అధికారం లేకొచ్చినా ఇండైరెక్ట్గా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక లక్ష్యం, అధికారం కోసమే కొట్లాడదాం, అధికారం వచ్చిన తర్వాత మనం చక్కగా మన ఆస్తులు పెంచుకుందాం, మన కులాన్ని అభివృద్ధి చేసుకుందాం, మన యొక్క సామాజిక వర్గాలతో ఓట్లు వేయించుకుంటేకి మనం పోటీ పడదామని చెప్పి ఈరోజు రెండు రాజకీయ పార్టీలు పోటీ పడుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇది ఎంతవరకు కరెక్టు? మరి ఈ ఆంధ్రప్రదేశ్లో దాదాపు 139 కులాలు బీసీ కులాలు ఉన్నాయి. మరి 139 కులాలలో కేవలం ఒక 4-5 కులాలు మాత్రమే చట్టసభల్లోకి వెళ్ళాయి. మరి ఇంక ఎప్పుడు మీరు మాకు అవకాశాలు ఇస్తారు? మీరు ఎక్కడ మంచి పాలన తీసుకొస్తారు? ఏటో ఎన్నికల ముందర చెప్పిన కాకమ్మ కథలన్నీ చెప్పి మరి గెలిచిన తర్వాత అవి ఏం చేస్తున్నారో ఈ ప్రజలకి అర్థం కావడం లేదు, మరి ఈ సామాన్యులకి అసలుకే చేరడం లేదు. ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ చూసినా దాడులు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా దోపిడీలు, ఎక్కడ చూసినా అవినీతి. ఈ పార్టీ ఆ పార్టీ అనేదే కాదు, రెండు రాజకీయ పార్టీలు కూడా అట్లే తయారైనాయి. కాబట్టి వాళ్ళ పాలన మారాలి, వాళ్ళ తీరు మారాలి, అన్ని సామాజిక వర్గాలకు సమాన న్యాయము రావాలి, ఆ పార్టీల్లో అందరికీ సమాన హక్కులు కల్పించాలి. అప్పుడే మీ పార్టీలు బతికి బట్టగడతాయి. లేకుంటే మాత్రము రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఆ పార్టీలు కూడా కన్నమరుగైతాయని చెప్పి మేము బీసీ సమన్వయ కమిటీ ద్వారా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలోనే ముఖ్యంగా ఒక కులగన, సమగ్ర కులగన జరగాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేస్తున్నాయి. ఆ పోరాటాల ఫలితంగా ఈరోజు తెలంగాణలో జరుగుతున్నాయి. చాలా రాష్ట్రాల్లో కులగన లెక్కలు తీస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా మేము కూటమి ప్రభుత్వాన్ని ఒకే డిమాండ్ చేస్తున్నాం. మీకు బీసీలంటే ఎంతో ప్రేమ, అభిమానం ఉంది. మరి ఆ బీసీలను మీరు తప్పనిసరిగా మీ అంచనా ఉంచుకోవాలంటే మేము బీసీ సమన్వయ కమిటీ తరఫున ఒకటే కోరుతున్నాం, కులగన జరగాలి. సమగ్ర కులగన జరిగినప్పుడే అందరికీ సమాన వాటా వస్తుంది, సమాన హక్కులు వస్తాయి, అందరూ కూడా చట్టసభలే పోతారు, అందరికీ ఉద్యోగాలు, భద్రత ఏర్పడుతుంది. మరి అన్ని సామాజిక వర్గాలు కూడా సమానంగా రాజకీయంగా, ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము బీసీ సమన్వయ కమిటీ తరఫున మా పోరాటము ఈ రాష్ట్రంలో 26 జిల్లాల్లో పోరాటం జరుగుతుంది. నిన్నే 2 రోజులు అవగాహన సదస్సు విజయవాడలో బ్రహ్మాండంగా ముగించుకొని నేను ఈరోజు 8 గంటలకు రావడం జరిగింది. కాబట్టి మీరు మారాలి, మీ తీరు మారాలి, మీ పాలన మారాలని చెప్పి మేము ఇప్పుడు కూడా సవయంగా మీకు తెలియజేస్తున్నాం. మీరే ఎక్కువ కాలం పాలించండి, కానీ ప్రజా హక్కులని, ప్రజలకు అవసరమైనవి తీసుకురావాలని చెప్పి కోరుతున్నాం.